అయితే
అవును మేడం, మనకు మన ఇచ్చారు madam.
last year target was three lakh seventy five thousand
లేదు,
Three lakhs fifty thousand.
fifty thousand.
fifty madam, three point five madam. ఈసారి ఫిఫ్టీ థౌజండ్ అన్నారు.
సో మనకు పోయిన ఖరీఫ్ కంటే ఈ ఖరీఫ్కి ఎక్కువ యాభై వెయ్యి మెట్రిక్ టన్నులు టార్గెట్లు ఇచ్చి ఉన్నారు. సో మనది అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ ఫార్మర్స్ దగ్గర నుంచి మనం ప్రొక్యూర్ చేయవలసిన ఉంటుంది. అండ్ ఆర్ఎస్కేస్ ఎన్ని చేస్తున్నాము మొత్తం మనకు యూజర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి?
అంటే దాంట్లోనే ఏబిసి అని చెప్పి Yield of paddy madam.
Yield of paddy.
ఆ ఆర్ఎస్కేలో అబౌట్ టూ థౌజండ్ ఉందంటే ఆ విధంగానే డీసీఓ గారికి కూడా చెప్పడం జరిగింది మేడం. స్టాఫ్ కూడా వాళ్ళు పొజిషన్ చేసుకుంటామన్నారు మేడం, దాన్ని బేస్ చేసుకుని.
Okay, so procurement centres పీపీసీస్ని కొంత పెంచుతున్నాము.
Yes madam.
And millers ఎంతమంది మిల్లర్స్ మన దగ్గరికి ఇక్కడ ఉన్నారు?
మేము total one nought six millers ఉన్నారు madam. One nought six millers
presently ఇంకొక ఫైవ్ సిక్స్ పెరుగుతారు.
కొత్తగా వస్తున్నారా?
వస్తున్నాయి.
అంటే ఆల్రెడీ మిల్లర్స్ అయిన వాళ్ళు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొత్తగా
మిల్లెట్స్ మిల్లెట్స్
సో మనకి లాస్ట్ టైం రబీ సిఎంఆర్ అంతా అక్రూ అయిందా? వచ్చేసిందా పూర్తిగా?
మేడం కంప్లీట్ అయిపోయింది మేడం.
C M R back
Complete hundred percent receive madam so far today
మన జిల్లా బాగానే ఉంటుంది, కానీ మనము ఈసారి పోటీ పడాల్సింది వెస్ట్ గోదావరి తోటి.
madam. Yes madam.
Madam గారు, చిన్న రిక్వెస్ట్, మన దగ్గర five point five zero
Madam madam యాక్చువల్గా మనం లాస్ట్ టైం మనం ఇనిషియల్గా కొద్ది కొద్దిగా ఇచ్చి చెప్పేవాళ్ళం.
Five
రీజనల్ కాన్ఫరెన్స్ కాకినాడలో జరిగినప్పుడు డైరెక్ట్గా ఒకేసారి ఫుల్ టార్గెట్ ఇచ్చారు మేడం, ఫోర్ ల్యాక్స్ అని
పోయినసారి మూడు పాయింట్ ఏడు ఐదు ఇచ్చినా మనం చేయగలిగింది మూడు పాయింట్ ఐదే, ఇంకొక పాతిక వేలు మిగిలిపోయింది సార్.
అయిపోయింది మేడం.
కాబట్టి ఈసారి ఇచ్చిన four lakhs more than sufficient.
సరే, ఎందుకంటే కొన్ని ఫైన్ వెరైటీలు ఇంట్రొడ్యూస్ చేసి ఉన్నాము. న్యాచురల్ ఫార్మింగ్ వెళ్ళిపోయిన వాళ్ళందరికీ మంచి మార్కెట్లో ఉన్నాయి కాబట్టి ఓవరాల్ ప్రొడక్షన్ ఎంత మనకి ఇచ్చిన టార్గెట్ మనం కంఫర్టబుల్గానే ఉంటాము. అప్పటికి సిస్టమ్ అవసరం అయినప్పటికీ ఫార్మర్ రిక్వెస్ట్ బట్టి ఎనీవేస్ మీకు తెలుసు ఎవరితోటి మాట్లాడాలి, అదే మనం చూసుకుంటాం. కానీ ఇప్పుడు మనం పాజిటివ్గా మొదలు పెడుతున్నాం, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం యాభై వేల మెట్రిక్ టన్ను మనకి ఎక్కువ ఇచ్చి ఉన్నారు. దాంట్లోనే మీరు మైండ్లో పెట్టుకోండి, ఫోర్ నాలుగు లక్షల మెట్రిక్ టన్ మనం కొనాలి. So fifty thousand metric tons last year కంటే ఈసారి based on the request of the farmers and the production climate అంతా చూసుకొని మనకి ఎక్కువ టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది అన్న మెసేజ్ని మనం ఫస్ట్ కన్వే చేస్తాము. సో ఈ ఫస్ట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మీటింగ్లో మనం లాస్ట్ టైం లాగానే I think transporters we always have the support. మన మిల్లర్స్ తోటి మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. అందుకే నేను చెప్పాను, ఈసారి మనం మన స్టాండర్డ్స్ పెంచుకోవాలంటే మనం వెస్ట్ గోదావరి వాళ్ళతోటి పోటీ పడతాము. ఇంకా రిమార్క్ లేకుండా ఒక ఇష్యూస్ లేకుండా మంచి టీమ్గా మనము ఇక్కడ ఉన్న అందరూ important person for this paddy procurement. So let us do something to say.
అంటే అంటే ఎర్లీగా ఇవ్వటం కానీ
నాకు నేను ఈ మీటింగ్ లాస్ట్ ఇయర్ చేసినప్పటికీ the first
వాళ్ళు ఆల్రెడీ ఇచ్చున్నారు. నేను ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్గా చేసేస్తాను మేడం. వాళ్ళకి ఇష్యూ రిటర్న్ చేసేస్తాను.
return
నేను అయినాను నెల్లూరు ఫార్మర్స్కు మీకు చెప్తుంటే అది అడ్జస్ట్ చేసుకొని అట్లా వెళ్ళిపోతారు, ఏం ఇష్యూస్ లేదు.
definitely
ఇప్పుడు మా అందరూ ఓల్డ్ టీమ్ అయిపోయాము. సో మీ మీ గురించి మాకు తెలుసు, మా గురించి మీకు తెలుసు.
okay
ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కూడా ఎవరు మారలేదు కాబట్టి we have a good team to work on it. So ఇప్పుడు మనం చేసుకోవాల్సిన district level procurement committee meeting మనం ఎట్లా డిస్ట్రిక్ట్ లెవెల్ పెడుతున్నామో అట్లా డివిజన్ లెవెల్ అన్ని చోట్ల పెట్టించాలి.
పెట్టుకో
So I hope all the divisional officer also line. So
Optional ఇచ్చారు మేడం, మ్యాండేటరీ చేయలేదు, అయినా అది కూడా కంప్లీట్ అయిపోతుంది.
నువ్వు ఈకేవైసీ చేయండి, రేపు ప్రాబ్లం లేకుండా దేనికైనా పనికి వస్తుంది. ఇప్పుడు మధ్యలో వర్షం వచ్చింది, వాళ్ళకి ఏమైనా కాంపెన్సేషన్ ఇవ్వాలంటే కూడా ఈకేవైసీ పనికి వస్తుంది.
మనం పేమెంట్ చేయాలంటే కూడా ఈకేవైసీ ఆ ఫార్మర్కి Yes madam, mandatory
మ్యాండేటరీయా? మరి మీరు mandatory అంటే వాళ్ళు ఎందుకు ఆప్షన్ పెట్టారు?
అంటే ఈ ప్రొక్యూర్మెంట్ దగ్గర అక్కడ వేయాల్సిందే, కానీ మాకు ఈ పంటలో మ్యాండేటరీ చే
వాళ్ళు అబ్సెంటీ రైతులు అలా ఉన్నప్పటికీ మనం డెసిషన్ తీసుకుంటాము. సో మీరు ప్రైమరీ సెక్టర్ పీసీ నేను త్వరలోనే పెడతాను, ఈ వారంలోనే పెడతాను. This programs publicity materials this is too early. Next month start చేస్తే సరిగా ఉంటుంది, సెప్టెంబర్ అప్పుడు.
start చేస్తున్నాం. అంటే మన రీజనల్ ఆఫీస్ వాళ్ళే హెడ్ ఆఫీస్ వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు
దాని కానీ ఒకసారి అందరికీ చెప్పి పెట్టండి. ఆల్ the licence అన్ని ఉండవలసిన పర్మిషన్స్ అన్నీ ఉన్నట్టు చూసుకోండి. వాళ్ళ దగ్గరికి మెషిన్స్ కూడా నేను పెట్టుకోవాలి, మళ్ళీ సీఎంఆర్ రివ్యూ చేసినప్పటికీ పనికి వస్తుంది. So civil supplies department, legal metrology ఎలా లేదంటే వాళ్ళకి గైడ్ చేసేసి రెడీ చేసి పెట్టండి.
మేడం. అంటే when compare with
మీరు మీకు తెలుసు కదా famous story in Krishna district చూ అవన్నీ ఏంటి
yes నుంచి ఐదు వందలు కొన్నాం మేడం.
అంటే
మీరు గని బ్యాగ్లుగా సర్క్యులేషన్ పెడతారా లేదా ఫార్మర్కి ఇచ్చేస్తారా?
లేదు మేడం, సర్క్యులేషన్లో ఇప్పుడు దాకా సర్క్యులేషన్లో ఉంది మేడం. మన హానరబుల్ మినిస్టర్ గారు ఏమన్నారంటే వాళ్ళకు ఓన్గా ఇవ్వడానికి యాభై పర్సెంట్ సబ్సిడీ మీద ఫార్మర్స్కి ఇచ్చేస్తాం ఈసారి.
సో that is circle ఫార్మర్స్కి will wait. తొందరగా జీవో వస్తే మంచిది, మన ముందే ఫార్మర్ కాబట్టి మనకు తెలియదు. ఇది రెండో మనకు ప్రాబ్లం వచ్చింది. Van guarantee I didn't find any problem. ఆఫీసెస్ని fix చేయడం, టైప్ చేయడం, ట్యాగింగ్ చేయడం, మిల్స్ ట్యాగింగ్ చేయడం. మిల్స్ కూడా లాస్ట్ టైం చాలా మంది మొదలు పెట్టినప్పటికీ మీరు బయట జిల్లాలకు ఇలా పంపించారన్నారు. ఈసారి అన్ని లోకల్ గానే ఫస్ట్ మిల్ కదా.
లేదు మేడం, ఇప్పుడు కొత్తగా ఒక టెన్ పర్సెంట్ లోకల్స్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంప్లిమెంట్ చేస్తుంది.
మన గింజలు స్టార్ట్ కదా.
ఓకే,
ఇది కరెక్టే, because కుక్కునూరుకి ఇంకా ఈ మంత్ దాకా ఫ్లడ్ ఉంటుంది. నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళు ఏదైనా చేసుకుంటారు కాబట్టి కరెక్టే.
ఇప్పుడు కూడా నాట్లేస్తున్నారు మేడం.
ఆయన చెప్పినట్టు జనవరి వరకే వస్తుంది. ఇప్పుడు పంట వేస్తే తర్వాత వస్తుంది. Okay, misunderstanding, nothing else.
Yes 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 madam.
అన్నీ ఉన్నాయి స్టాక్లో, సరిపోయినట్టు ఉంది. మనందరూ ట్రెడిషనల్ అగ్రికల్చర్ ఏరియానే. మనకి యూరియా గురించి చెప్పడానికి క్లాస్ తీసుకోవడానికి కూడా అవసరం లేనప్పటికీ కూడా అన్నెసెసరీ ఫ్యాక్టర్స్ అంతా బాగా జరిగితే ఏదో ఒక దృష్టి వచ్చినట్టు అన్నెసెసరీ ఇష్యూస్ వచ్చినాయి. సో అందువల్ల అవగాహన కల్పించాలి పబ్లిక్. ఎక్కడికో ఏమీ లేవు. నాలుగు లక్షల మెట్రిక్ టన్ ఎప్పుడో లేని టార్గెట్లు ఇచ్చున్నారు మన ఏలూరు డిస్ట్రిక్ట్కి ఫస్ట్ టైం. అందువల్ల అందరికీ అందరిది కొంటాము, ఏమి ఇష్యూస్ లేవని, ఏ వెరైటీ అని అవన్నిటికీ మీ ఇప్పటి నుంచే మీ పొలం పోలీసులది మీరు చేసిన అవుట్ రీచ్ ప్రోగ్రామ్ బాగా ఈ కూడా పాటించండి.
ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ దీంట్లో కూడా.
డైవర్షన్ లేకుండా మనం చూసుకోవాలి. Let the major stakeholder of our own revenue department, all the department employees field level ఎట్లా చేస్తున్నారో వాళ్ళకి ట్రైనింగ్ ప్రాపర్గా ఇచ్చి కొంతమంది న్యూ స్టాఫ్స్ సచివాలయం వాళ్ళందరికీ కొంచెం డీటెయిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వాలి. మళ్ళీ ప్లస్ మీరు పది సెంటర్ ఇచ్చిన వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఇచ్చేయాలి. అక్కడ ఒక టెన్ డేస్ పడుతుంది వాళ్ళ ప్రాసెస్ తెలుసుకొని స్ట్రీమ్ లైన్ అవ్వడానికి కొత్త సెంటర్కి. సో వాళ్ళందరికీ ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చుకొని then ఫార్మర్స్కి అవుట్ రీచ్ ప్రోగ్రామ్ పెట్టి చెప్తా ఉండి అక్కడ ఉన్న ప్రాబ్లం మాకు చెప్పడం, మనం చేసిన సొల్యూషన్ వాళ్ళకి చెప్తా ఉంటే గ్యాప్ లేకుండా సక్సెస్ఫుల్గా ఖరీఫ్ ప్రొక్యూర్ చేసేవచ్చు. ఎవరికైనా ఏమైనా చెప్పాలంటే చెప్పండి.